ఆ రాజు ప్రజలను కన్న బిడ్డల వలె పాలించేటోడు. ప్రజలకు ఏ కష్టం రాకుండా, ఏ బాధ కలగకుండా వాళ్ళను ఎంతో ప్రేమగా లాలనగా చూసుకునేవాడు. తన రాజ్యంలో భిక్షగాడనే వాడే ఉండకూడదు అనని ఆయన భోజనాలు కూడా ఏర్పాటు చేస్తారు.
పడుతూ పడుతూ
వాళ్ళ రాజ్యంలో రోజు లేని వాళ్ళంత వెళ్ళి అక్కడ ఆ సత్రంలో భోజనం చేసి రావడానికి భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలా ఏర్పాటు చేసినప్పుడు అప్పుడు పల్లెటూర్లలో, పల్లెటూరు ఏంది, పల్లెటూరు అయినా సిటీ అయినా అప్పుడు బస్సులు ఎక్కడి, కార్లు ఎక్కడి, వెహికల్స్ లేవు కదా, నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు. అలా వెళుతూ వెళుతూ వచ్చే పోతూ వస్తూ ఉండే బాటసార్లు కూడా అక్కడికి వచ్చి భోజనాలు చేసేవారు. అయితే ఒకరోజు ఏం జరిగిందనంటే, వంటలు అయినాయి, అందరికి భోజనాలు ఏర్పాట్లు విస్తారులు వేసిండ్రు, భోజనాలు వడ్డించారు. వడ్డిస్తే ఒక గద్ద ఒక పామును నోట గరుచుకొని ఆకాశంలో ఎగురుతుంది. ఎగురుతుంటే ఆ పాము ఆ గద్ద నుండి తనను తాను కాపాడుకోవడానికి ఆ పాము గద్ద మీద పెనుగులాడుతుంది, దాన్ని కాటేస్తానని. పెనుగులాడుతూ పెనుగులాడుతూ ఉండగా అది విషాన్ని కక్కుతుంది. ఆ విషము ఇక్కడ తినే ఒక అతని విస్తార్లో పడుతుంది. పాము కక్కిన విషం ఆ విస్తార్లో పడితే అతను తెలియదు కదా, ఏం తెలుసు పైనుండి పడ్డది ఆయనకు కూడా తెలియదు, ఎవరికి తెలియదు. భోజనం చేస్తాడు, భోజనాలు అయిపోతే అయిపోయిన తర్వాత ఆయన నురగలు కక్కి చనిపోవడం జరుగుతుంది. చనిపోయిన తర్వాత తెల్లవారి మళ్ళీ ఒక అతను బాటసారి పోతూ పోతూ ఒక ఆమెను, అమ్మ మీ ఊళ్ళో రాజుగారు భోజనం పెడతాడట కదా, నాకు ఆకలి వేస్తుంది, నేను భోజనం చేసి వెళ్తా, పలానా ఊరు వెళ్ళాలి, ఇంకా చాలా టైం పడుతుంది, నాకు ఆకలి వేస్తుంది, నేను భోజనం చేసి వెళ్తాను, ఎక్కడ అది భోజనాలు పెట్టేది అని ఆమెను అడుగు అడిగితే ఆమె భోజనాలు పెట్టే ప్లేస్ అయినా చెప్పాలి, లేకపోతే సైలెన్స్ కూకోవాలి, నాకు తెలియదనైనా. కానీ మనం అట్లా ఉండం కదా. ఏం చేసిందనంటే, అబ్బో రాజుగారు పెట్టిన భోజనం తింటావా, ఆయన విషం పెట్టి చంపేస్తుండు మనుషులను అని చెప్పేసింది. అయితే అప్పటికే చిత్రగుప్తుడును యమధర్మరాజు అక్కడ, ఇప్పుడు ఈ వ్యక్తి విషం వల్ల, పాము కక్కిన విషం వల్ల ఈ వ్యక్తి చనిపోయిండు, మరి ఈ పాపాన్ని ఎవల ఖాతాలో వేయాలి?
జరుగు ముంగటికి. ఏం కాదు, ఏం కాదు.
భోజనాలు పెట్టింది రాజు, పాము విషం కక్కింది, అది గద్ద పైకి లేపకపో ఎత్తుకపోవడం వల్ల ఆయన విస్తారంలో పడ్డాడు. ఈ పాపం పాము ఖాతాలో వేయాలా, గద్ద ఖాతాలో వేయాలా, రాజు ఖాతాలో వేయాలా అని ఈ చిత్రగుప్తుడు యమధర్మరాజును అడుగుతుంటాడు. అడుగుతుంటే ఆ యమధర్మరాజు, రాజు తప్పేమీ లేదు, ఆయన అందరూ ఆనందంగా ఉండాలి, ఉపవాసం ఉండకుండా అందరు కడుపు నిండా భోజనం చెయ్యాలి అని ఆయన భోజనాలు పెట్టిండు, ఆయన తప్పేమీ లేదు ఇందులో, పాము తప్ప కూడా ఏం లేదు, దాని ప్రాణాలు కాపాడుకోవడానికి అది గద్దతో పెనుగులాడి విషాన్ని కక్కింది. మరి గద్ద తప్ప అందామా అని అంటే గద్దకు పామే ఆహారము, దాని ఆహారాన్ని అది ఎత్తుకుపోతుంది, గద్దది కూడా ఏం తప్పు లేదు. ఏమి తెలియకుండానే, అక్కడ ఏం జరిగిందో చూడకుండానే తెలిసి తెలియని మాటలతోని రాజుగారు విషం పెట్టి చంపుతుండు అని అన్న ఈమె ఖాతా లోపల ఈ పాపాన్ని ఎయ్యు అని ఆ యమధర్మరాజు చిత్రగుప్తునికి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఈమెకు అందులో ఏమైనా భాగం ఉన్నదా? ఆ పాపంలో ఏమైనా భాగం ఉన్నదా? ఈమె అక్కడికి వెళ్ళిందా? ఈమె చూసిందా? ఈమె చేసిందా? ఏమీ లేదు. ఏమీ లేని దానికి ఉత్తి పుణ్యానికి నోరు అదుపులో పెట్టుకోలేక లోడా లోడా వాగేసి ఒక వ్యక్తిని చంపిన పాపాన్ని ఈమె ఖాతాలో వేసుకున్నది. ఎట్లున్నాయి చూడండి కర్మ అనేది. ఇట్లా మన కర్మలన్నీ మనం రాంగ తెచ్చుకునే సంచిత కర్మ అది పూర్తి చేసుకోకుండా ఈ మాటల ద్వారా ఇంకా కర్మ పెంచుకొని మనము ఆ సంచిత కర్మలను, ఈ ఆగామి కర్మలను కూడా అందులో వేసుకొని ఇంకా పెద్ద సంచి చేసుకుంటున్నాము. ఇది మనకు తెలియదు. ఇది ఎప్పుడు తెలిసిందనంటే మన పత్రిజీ వచ్చి మనకి ధ్యానం గురించి నేర్పించి, ఈ ధ్యానం నేర్పించి, ఈ ధ్యాన సాధన చేసినప్పుడు, ఈ ఆత్మజ్ఞాన కార్యక్రమాలు విన్నప్పుడు మనకు ఇప్పుడు అర్థమవుతుంది. ధ్యానం లేకపోతే మనకి జ్ఞానం లేదు, ఈ విషయాలు తెలియదు, మనం భూమి మీదకి ఎందుకు వచ్చినామో కూడా మనం తెలియదు.